తిరుపతి నగరంలో ఎండ తీవ్రత రోజు రోజుకి పెరుగుతుందండి దానిని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే వాహనదారులు ఉంటారో టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ కానీ వాళ్ళంతా కూడా ఈ సిగ్నల్ పాయింట్స్ దగ్గర జంక్షన్లలో రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఎండ తీవ్రతను తట్టుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు వడదెబ్బ బారిన పడి అనారోగ్యం పాలవుతున్నారని చెప్పని మానవ సేవే మాధవ సేవ అన్న ఒక నినాదంతో తిరుపతిలోని ఆర్యవయ్య సంఘం అధ్యక్షులు శ్రీ దిండుకుర్తి నర్సింహుల గారి ఆధ్వర్యంలో ఈ రోజు తిరుపతిలో ఉన్నటువంటి సిగ్నల్ పాయింట్స్ వద్ద ఈరోజు గ్రీన్ షీట్స్ అని చెప్పి బందిర్ల లాగా వేస్తున్నారండి నిజంగా ఇది అభినందనీయం ఎవరికి రాని ఆలోచన ఈరోజు నిజంగా నగరపాల సంస్థ అధికారులు ఇలాంటి కార్యక్రమాలను చేయాలి పోలీసుల సహకారంతో కానీ స్వచ్ఛందంగా ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడకూడదు అని చెప్పని నగరంలో ఉన్నటువంటి ఏదైతే సిగ్నల్ పాయింట్స్ ఉంటాయో ట్రాఫిక్ సిగ్నల్ పాయింట్స్ అక్కడ అంతా కూడా వీళ్ళు సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి సొంత డబ్బులతో ఆర్యవయస్య సంఘం సభ్యులు చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమానికి మనస్ఫూర్తిగా నగర ప్రజల తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నా ఇలాంటి వాళ్ళకి ప్రజాప్రతినిధులు అలాగే ఉన్నతాధికారులు సంపూర్ణ సహకారం అందించాలండి వాళ్ళని ప్రోత్సహించాలి ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు నగర ప్రజల కోసం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈరోజు ఎన్టీఆర్ కూడలి వద్ద టౌన్ క్లబ్ వద్ద ఆ సిగ్నల్ పాయింట్ కాడ అది ఏర్పాటు చేసే గ్రీన్ మ్యాట్స్ ఎంతో మంది వచ్చి అక్కడ నిలబడుకుంటున్నారు ఆ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడే వరకు ఎండ తీవ్రత నుంచి వాళ్ళు ఉపశమనం కలుగుతుంది ఈ ఎండ తీవ్రతకి ముసలి వాళ్ళు పసిపిల్లలు వడదెబ్బకు దెబ్బకు లోనైపోయి ఈ రోజు అనారోగ్యం పాలవుతున్నారు చాలా తీవ్రంగా ఉంది ఎంద కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీ ఆర్యవయ్య సంఘం సభ్యులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి తిరుపతి ప్రజల తరఫున